గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గండిపేట పార్క్ వద్ద హైడ్రా సపోర్ట్ వాక్ అనే కార్యక్రమం నిర్వహించారు. కబ్జాకు గురైన చెరువులను, నదులను కాపాడడానికి మరియు చెరువులు, నదులు కబ్జాకు గురి కాకుండా హైడ్రా చేపట్టిన చర్యలను పూర్తిగా మద్దతు తెలుపుతూ ఈరోజు గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో హైడ్రా సపోర్ట్ వాక్ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు 100 మందికి పైగా పాల్గొనే సొసైటీ సభ్యులు గండిపేట చుట్టూ మొత్తం తిరుగుతూ హైడ్రాకు మద్దతుగా నినాదాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించారు. రానున్న తరాల కోసం మంచినీటిని కాపాడాలని మంచి ఉద్దేశంతో చెరువులు రక్షణ కోసం హైడ్రా ద్వారా చేపట్టిన చర్యలను పూర్తి మద్దతు పలుకుతున్నామని గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు అన్నారు.
If you would like T-shirts కావాలి, క్యాప్స్ కావాలంటే నా లెఫ్ట్ సైడ్కి ఉన్నాయి. ప్లకార్డ్స్ కావాలనుకుంటే కొన్ని నా రైట్ సైడ్కి ఉన్నాయి. You can take.
కాపాడదాం, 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 కాపాడదాం. కాపాడదాం, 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 కాపాడదాం.